నల్గొండ జిల్లా హాలియా పట్టణంలోని తుమ్మడం బీసీ గురుకుల బాలికల పాఠశాలలో విద్యార్థులు నిరసన తరగతి గదిలోకి వెళ్లకుండా ఆడిటోరియంలో కూర్చొని నాలుగు వందల మంది విద్యార్థులు నిరసన తెలుపుతున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం గురుకుల విద్యార్థుల కన్నీలు అంటూ విద్య లేదు, ఇటు భోజనం సరిగ్గా లేదు, కుక్కలకిచ్చిన విలువ కూడా మాకు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మధ్యాహ్న భోజనంలో నిత్యం పురుగులన్నం వస్తున్నా ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సాంబార్ నీళ్ళల్లా ఉన్నాయి, చికెన్ నీళ్ళలా ఉన్నాయి, తినలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రిన్సిపాల్కి చెప్తే మాకు వద్దు, నోటికి వచ్చినట్లు తిడుతూ ఉన్నారని చెప్పి మేము టీసీలు తీసుకొని వెళ్ళిపోతామని చెప్పి విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది. కుక్కలకి ఇచ్చే వాల్యూ కూడా మాకు ఇస్తలేదు సార్. వాడితో ఎంత క్లోజ్గా మూవ్ అవుతారో మాతో కూడా అంత లేదు సార్. ఫుడ్ అది అస్సలు బాగాలేదు. టెన్త్ క్లాస్ మేము అసలు స్టడీ ఏమన్నా లేదు. అందుకని అందరు టీసీ తీసుకొని వెళ్తారు సార్. ఇంకా ఇప్పుడు కూడా మీరు మీరు ఉండరన్న ధైర్యంతో మిమ్మల్ని పిలిపించినాం సార్.
మమ్మల్ని మార్నింగ్ చాలా బెదిరించింది సార్ మేడం.
ఏమని బెదిరించింది?
ఏమైతుంది మీకు, ఏం కాదు ఉండండి, కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్.
స్టడీ బాగాలే, కర్రీలో ఇది పురుగులు వచ్చిన. ఒక రోజు అయితే బోండాలు చిన్న చిన్న ఉన్నాయి బోండాలు. ఒక అక్కకైతే పెరుగు చట్నీ చేసిండు, అందులో అయితే ఇంతలా పురుగు పురుగు వచ్చింది, పురుగులు వస్తున్నాయి.
మరి మీ టీచర్లు చెప్తే ఏమంటారు?
పట్టించుకోలేదు, చూసాంలే.
మేము టెన్త్ వాళ్ళకైతే ఇంతవరకు మొన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఆ ఇంగ్లీష్ మేడంకి ఎస్టర్డేకి టుడేకి టుమారోకి తేడా తెలియదు సార్. మళ్ళీ మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి చెప్తారు, ఒక్క ముక్క కూడా ఎవరికి అర్థం కావట్లేదు. చెప్పాలంటే ఏంటి చెప్తే కూడా అసలు ఏం అర్థం కావట్లేదు సార్. చెప్తే ఏమంటారు చూద్దాం చూద్దాం.
మా ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు మా సంధ్య మేడం ఉన్నారు కదా, మాకు ఆ మేడమే కావాలి, ప్రిన్సిపల్ వద్దు.
అదే రీజన్ ఏంది?
అన్ని అన్నిటికీ రూల్స్ రూల్స్ పెడితే మేము ఎట్లుండాలి సార్? ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు. పడుకోవడానికి రూల్, తినడానికి తినడానికి అసలు మాకు తిండే మంచి పెట్టలేదు ఫస్ట్, అది మెయిన్ ప్రాబ్లం. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని అసలు ఏ మేడం అయినా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా, నీ షర్ట్ ఇట్లా మంచిగా అది ఏదో ఏదో ఒకటి చూసి మమ్మల్ని తిట్టడం తప్పించి ఇంగ్లీష్లో తిట్టడం. ఫస్ట్ వచ్చిన రోజైతే మనకి చాలా ఘోరంగా తిట్టినారు సార్. అసలుకి ఏంటమ్మా ఇదేనా మీకు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే. మాకు అసలు బ్రెయిన్ లేదా మీకు, లివింగ్ డెడ్ బాడీస్ మీరు అని అన్నిటికీ తిడుతూనే ఉంటారు.
సార్ మాకు అసలు ఫుడ్ అసలు బాగోట్లేదు. స్టడీ కూడా ఇంత ముందుకు మంచిగా ఉండేది, రూల్స్ కూడా ఇంత ముందుకు ఆ ప్రిన్సిపల్ ఉన్నప్పుడే మంచిగా ఉండేది. ఇప్పుడు దేనికైనా రూల్స్ పెడుతున్నారు మేడం వచ్చినప్పుడు.
సార్ మార్నింగ్ అందరినీ క్లాస్ వైజ్ అక్కడ కూర్చోబెట్టి టిఫిన్ పెడతారు సార్. అందరినీ ఫస్ట్ పంపిస్తారు సార్. టెన్త్ వాళ్ళని బెల్ అయినాక లోపలికి పంపిస్తారు సార్. అప్పుడే పెడతారు. మేము అప్పటికి రైస్ బాగుండే సార్, ఎట్నో గట్ల తినాలని తింటుంటాం సార్. అది బెల్ కొట్టి రన్ రన్ అని పంపిస్తారు సార్. మేము అప్పటికి రైస్ పడేసి ఉరుకుతూనే ఉంటాం సార్. అయితే అప్పుడు తిన్నాక వాటర్ తాగాలి కదా సార్. తాగడానికి వెళ్తుంటే ఎందుకు వెళ్తున్నారు క్లాస్లోకి, ఈడియట్స్ అది అని తిడతారు సార్.
సార్ సాంబార్ మాడిపోతే అందులో వాటర్ పోసి కారం వేసి మళ్ళీ కలిపి మాకే మాడిపోయింది సార్, మాడిపోతే అందులో వాటర్ పోసి కారం వేసి మళ్ళీ మాకే ఇచ్చినారు సార్.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పమ్మా అదే మాట.
అసలు మేము అన్నం అన్నంలో అది నీళ్ళు కలుపుకొని సార్, సార్ నీళ్ళు కలుపుకొని తిన్నట్టుంది అసలు.
కారం ఉండదు సార్, అలా ఉప్పు ఉండదు, ఏం ఉండదు సార్. జస్ట్ నీళ్ళు పోసుకొని ఇంకా తింటాం ఇక అంతే. ఇక చారు చారైనా లేదు.
అసలు చికెన్ కూడా సార్ మన మన అసలు అందులో ఏం లేదు, వాటర్ కలిపినట్టే sir. Water only pieces water అంతే సార్. అది చికెన్ అసలు.
సార్ మాకు బాత్రూమ్ సార్, టెన్త్ వాళ్ళకి నైన్త్ వాళ్ళకి బాత్రూమ్ సరిపోవట్లేవని, నైన్త్ వాళ్ళకి నైన్త్ వాళ్ళకి బాత్రూమ్ సరిపోవట్లేవని నైన్త్ స్టార్టింగ్లో చెప్పినాం సార్.
మళ్ళీ చెప్పమ్మా.
అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకైతే ఏ రూల్స్ లేదు.